ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద తిమింగలం. ఇది సుమారు ఒక 25 అడుగులు అయితే ఉంది చూడండి. Hi friends, welcome to sea travel boy channel. Friends, నిన్నైతే మా మత్తిగారులు కెరటాల్లో వల అనేది వేశారు. మాకైతే చాలా పెద్ద తిమింగలం అయితే పడింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద తిమింగలమో. ఇది సుమారు ఒక 1000 నుంచి 1500 కేజీలు అయితే ఉంటుంది. చాలా పెద్ద తిమింగలం చూడండి. దీన్ని తోద్దామన్నా సరే మా మత్తికారులు అయితే తొయ్యలేక వదిలేశారు. ఫ్రెండ్స్, ఇది అయితే దీనికి హెల్త్ అయితే బాగాలేనట్టుంది. దానివల్ల ఏంటంటే ఒడ్డుకి రావడం వల్ల వల్ల చిక్కుకుపోయింది. దీన్ని లోపల కెరటాలకు తోసేద్దామన్నా సరే అవ్వలేదు, ఎందుకంటే చాలా వెయిట్ ఉంది కదా. కానీ దీన్ని బ్రతికించడానికి మా మత్స్యకారులు అయితే చాలా ప్రయత్నాలు అయితే చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనివల్ల అయితే మాకు ఎటువంటి ఉపయోగం అయితే లేదు. దీన్ని ఎవరు తినరు, అలాగే ఎవరు కొనరు కూడా. కానీ దీన్ని ఎప్పుడు మా మత్స్యకారులు బ్రతికించడానికే దీన్ని చూస్తారు. కానీ ఇది వల్ల పడిపోవడం వల్ల చనిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద తిమింగలం. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, దీని ముప్పులు అంటారు. దీని ద్వారా ఇది శ్వాస అనేది తీసుకుంటాయి. ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఏంటంటే చాలా దుర్వాసన అయితే వచ్చేస్తుంది. ఇంకా కొన్ని రోజులకైతే ఇంకా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, తిమింగలం చూడడానికి కూడా చాలా మంది అయితే వచ్చారు. చూడండి ఎంతమంది వచ్చారో చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఆడుకునే విధంగా తిమింగలాల మీదకి ఎక్కి అయితే ఆడకూడదు, ఎందుకంటే ఇది పేలిపోద్ది. చూడండి, ఇది చనిపోయాక ఉబ్బుపోయి పేలిపోతుంది. దానివల్ల అయితే దీని మీద ఎక్కి ఆడకూడదు, మన ప్రాణానికి ప్రమాదకరం. ఫ్రెండ్స్, ఇది అయితే ఎలా చనిపోయిందంటే మా వాళ్ళు అయితే కెరటాల్లో వల అనేది వేశారు. వల వేస్తే వాళ్ళకైతే పడింది, కానీ వాళ్ళు లోపలికి తోస్తున్నారు. కానీ దీనికి ఏదో హెల్త్ బాగాలేనట్టుంది. దానివల్ల ఏంటంటే ఇది తోసినా సరే లోపలికి వెళ్ళడం లేదు. ఎందుకంటే ఇది ఒక 1000 కేజీల నుండి 1500 కేజీలు అయితే ఉంటుంది. దానివల్ల అయితే ఎంత తోసినా సరే వెళ్ళడం లేదు. ఫ్రెండ్స్, దీనివల్ల అయితే ఇంకా ఎటువంటి ఉపయోగం అయితే లేదు. దీన్ని ఒకవేళ ఇది మాకు పడినా సరే మా మత్స్యకారులు దీన్ని బ్రతికించడానికి ప్రయత్నిస్తారు. దీన్ని మేము తినము, అలాగే చంపం కూడా. కాకపోతే దీనికి ఏదో హెల్త్ బాగాలేకపోవడం వల్ల అయితే చనిపోయింది. చూడండి, వల్ల అయితే పడిపోయింది. దానివల్ల మా మత్స్యకారులు లోపలికి అయితే తోసారు, కానీ ఇది వెళ్ళడం లేదు. కానీ చివరికైతే చనిపోయింది ఫ్రెండ్స్. అయితే చాలా బాధాకరంగా ఉంది, ఎందుకంటే ఈ జీవులు అనేవి చాలా అంతరించిపోతున్నాయి రోజు రోజుకి. ముందు చాలా ఎక్కువగా ఉండేవి, అలా కొన్నాళ్ళకైతే అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఇలా చనిపోవడం వల్ల అయితే చాలా మొత్తం అన్ని అంతరించిపోతాయి. చూడు ఫ్రెండ్స్, ఎంత పెద్ద తిమింగలమో. చూడండి, పిల్లలు కూడా తిమింగలంతో ఆడుకుంటున్నారు. ఎందుకంటే ఇది ఎలాగో చనిపోయింది, దీనివల్ల ఇంకా ఏ ఉపయోగం లేదు. దానివల్ల అయితే వీళ్ళు సరదా కూడా ఆడుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, తిమింగలం అనేది డైలీ అయితే కనిపిస్తూ ఉండదు, ఎప్పుడో రేర్గా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇవి మాత్రం ఇలా రాళ్ళు గుద్దుకొని అలాగే వల్ల పడిపోయి చనిపోతున్నాయి. ఇలా చనిపోతూ ఉంటే కొన్ని రోజులకి అంతరించిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా కనిపిస్తున్నాయి. ఇలా కొన్ని రోజులు చనిపోతూ ఉంటే ఇలా అంతరించిపోతాయి. చూడండి, చాలా పెద్ద తిమింగలం.
చూడండి
ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే పిల్లలందరూ కలిపి తోకతోనైతే ఆడుకుంటున్నారు. తోకనైతే ఎత్తుదాం అనుకుంటున్నారు కానీ ఎత్తలేకపోతున్నారు. చూడండి
చూడడానికి కూడా చాలా మంది అయితే వచ్చారు. చూడండి ఎంతమంది వచ్చారో. అక్కడ కూడా చాలా మంది అయితే ఉన్నారు. కాకపోతే వాళ్ళు తెరల వల్ల లోపలికి వచ్చిన వాళ్ళు అయితే తడిచిపోతారని అయితే రాలేదు. చూడండి ఎంత పెద్ద తిమింగలం. ఈ పిల్లలు అయితే చూడండి ఇక్కడ ఆడుకుంటున్నారు వీటితో. ఇదైతే అలాగే చనిపోయింది, దీనివల్ల ఇంకా ఏ ఉపయోగం లేదు. కాకపోతే దానివల్ల దీన్ని చూడడానికైనా కొంతమంది వచ్చి అయితే ఆడుకుంటున్నారు వాళ్ళు సరదాగా. చూడండి ఫ్రెండ్స్, సరదాగా ఆడుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇది అయితే చనిపోయింది. దీనివల్ల అయితే ఈ ఏరియా మొత్తం చాలా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది చనిపోయే తర్వాత అయితే చాలా బ్యాడ్ స్మెల్ కుళ్ళిపోద్ది, దానివల్ల అయితే బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత పెద్ద తిమింగలం ఫ్రెండ్స్. ఇవైతే
ఫ్రెండ్స్, ఈ తిమింగలం వచ్చి చిన్న చిన్న చేపలను అయితే తింటుంది. చూడండి, దీన్ని చూసి అయితే పెద్ద పెద్ద చేపలు అయితే భయపడతాయి. చాలా చేపలు అయితే తినేస్తుంది సముద్రంలోని. చిన్న చిన్న చేపలన్నీ ఇవే తింటుంది.
ఉండే మంచి మంచి ఎన్నో విషయాలను తెలియచేస్తాను. అలాగే మీకు ఎన్నో జీవరాశులను అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరో సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.